కార్ స్టార్ట్ కావాలంటే నైంటీ వన్ గ్రేడ్ వేయాలంట మామ. ఓకే అన్న, కానీ పెట్రోల్ వేయకముందే నా గుండె వంద కిలోమీటర్ల వేగంతో కొట్టుకుంది.
Can I get uh, pump number four ninety-one for uh, seventy dollars?
P C point, sir.
Yes. Thank you so much. Have a great day.
ఇక్కడ పెట్రోల్ కూడా లెవెల్ లెవెల్గా ఉంటాయి మామ. ఎయిటీ సెవెన్ ఇది middle-class స్నేహితుడు లాంటిది, ఎప్పుడు హ్యాండ్ ఇవ్వదు కానీ స్టైల్ మాత్రం అడగకు. ఎయిటీ నైన్ పర్వాలేదు అనిపించే జస్ట్ పాస్ వర్జన్ మామ. నైంటీ వన్ middle-class ఒక ప్రౌడ్ ఫ్లెక్స్ రా. కొంచెం వేశాక మనం కూడా స్పోర్ట్స్ కార్లో ఉన్నట్టు ఫీల్ అవుతాం. నైంటీ త్రీ ఆ పెట్రోల్ చూసేసరికి మన ఖాతా నేను వెళ్తున్నా అబ్బా అంటుంది. ఇంకోసారి నైంటీ వన్ వేయాలంటే బ్యాలెన్స్ చూసేసరికి మన బ్రతికే ఓవర్ థింకింగ్ అయిపోతుంది. లేదంటే బ్రేక్ఫాస్ట్ మానేసి పెట్రోల్ వేయాలి. ఇదంతా చూస్తుంటే మనం స్టూడెంట్గా ఉన్నప్పుడు గ్యాస్ స్టేషన్లో క్యాషియర్గా పనిచేసింది గుర్తొస్తుందో. అప్పట్లో గంటకు పది డాలర్లు వచ్చేవి. ఈ నైంటీ వన్ వేస్తే కార్ సాఫ్ట్గా స్టార్ట్ అవుతుంది బ్రదర్, కానీ మన జేబులో జంప్ స్టార్ట్ చేసినా లేచేది కాదు. మీ Experience ఏంటో కింద కమెంట్లో చెప్పేయండి. హే.